idtv మన ఉనికి మన వాణి.
Hi, hello, welcome to idtv. నేను మీ సౌమ్య.
నేను మీ ప్రసన్న.
సో మనకి చాలా AI technologies అన్నవి ఆల్రెడీ ఉన్నాయి. మనం DeepSeek చూసుకోగాని, ChatGPT చూసుకోవాలి కానీ, లేదా మిగతా ఏవన్నా కూడా మన దగ్గర Meta కానీ ఇలా చాలా ఉన్నాయి. సో రీసెంట్గా మనకి ఇంకొక కొత్త AI అన్నది వచ్చింది, అదే Grok. సో దాన్ని elon musk గారు రిలీజ్ చేశారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇందులో అన్ఫిల్టర్డ్గా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు ఆ Grok గురించి. సో ఇది ఖచ్చితంగా మిగతా వాటికి చాలా భిన్నంగా ఉంటుంది అన్నదైతే చెప్పారు. సో ఇప్పుడు మనం అది నిజమా కాదా, సో Grok అన్నది మిగతా AI టెక్నాలజీస్తో ఎంత డిఫరెన్స్ అన్నది సరదాగా ఏదైనా ఒక టాపిక్ సెర్చ్ చేసి తెలుసుకుందాం. సో నేనైతే గ్రాక్లో ఇప్పుడు సరదాగా గ్రేట్ లీడర్ ఇన్ ఇండియా ఎవరు అన్నది కొడుతున్నా.
అండ్ సేమ్ టాపిక్ వచ్చేసి నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో చెక్ చేస్తాను, ఏది ఎంత యాక్యురేట్గా ఇస్తుందని మనం కంపేర్ చేసి చూద్దాం ఒకసారి.
సో ఫస్ట్ అయితే నేను already great leader in India in Telugu అని కొట్టాను. సో అది ఇప్పుడు రికార్డ్ చేసుకొని మనకి తిరిగి ఇవ్వడానికి మ్యాక్సిమం 5 సెకండ్స్ అయితే పడుతుంది. సో నేను ఇది గ్రాక్లో సెర్చ్ చేసా. మన దేశంలో గొప్ప నాయకుడు అనే ప్రశ్న సమాధానం ఇవ్వడం కొంత సందిగ్ధంగా ఉంటుంది. సో దీని గురించి ఆయన ఫస్ట్ మనకి Grok అయితే పొట్టి శ్రీరాములు గారి గురించి ఇచ్చింది. అంటే అది చెప్పడం కూడా Grok ఏంటంటే ఇలా దేశంలో ఎవరు గొప్ప వాళ్ళని చెప్పడం కూడా నాకే కన్ఫ్యూజన్. ఎందుకంటే అంతమంది గొప్ప నాయకులు వారు వారు అన్న ప్లేసెస్లో అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల డిఫరెన్షియేట్ చేస్తాం కాబట్టి. సో దాని ఉద్దేశం ప్రకారం అంటే Grok ఉద్దేశం ప్రకారం పొట్టి శ్రీరాములు గారి పేరు ఒకసారి ఇచ్చింది. అండ్ టంగుటూరి ప్రకాశం పంతులు గారు అండ్ ఎన్టీ రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు, ఇలాంటి వాళ్ళ పేర్లని ఇండియాలో గొప్ప నాయకులుగా ఎన్నుకొని అయితే ఇచ్చింది. సో ఇదే ప్రశ్న నేను గ్రాక్ని అడిగాను. ఇలా కాకుండా మనం ఇంకో వెబ్సైట్ని చూస్తే, ఏఐని ఇంకో ఏఐని చూస్తే,
సో ఇప్పుడు సేమ్ టాపిక్ వచ్చేసి నేను చాట్ జీపీటీలో ఇస్తే మొత్తం ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఇస్తుంది. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇందిరాగాంధీ ఇలాంటి వాటి గురించి ఇస్తుంది. So comparing to Grok, ChatGPT కొంచెం పాత టైంలో నుంచి ఇస్తుంది.
అంటే మనం చూసుకుంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గొప్ప గ్రేట్ లీడర్స్గా కన్సిడర్ చేసింది ChatGPT. But మనకి Grok అన్నది ఎలా డిఫైన్ చేస్తుంది అంటే ప్రెజెంట్ ఉండి దేశాన్ని నడిపిస్తుంది ఎవరైతే ఉన్నారో అండ్ దాంతోపాటు పాత వాళ్ళు కూడా ఎవరైతే ముందుండి నడిపించి, అంటే it's not considering the only freedom fighters. Freedom fighters అన్నది కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే కూడా గొప్ప వాళ్ళు ఉన్నారో ఆ వ్యక్తుల గురించి Grok అన్నది ఇచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకో ఏఐని చూద్దాం.
నెక్స్ట్ ప్లాట్ఫామ్ DeepSeek check చేద్దాం ఒకసారి.
సో ఇప్పుడైతే తను DeepSeek ఎలా అన్నది ఉన్నదో ఒకసారి, అంటే మనకి సేమ్ క్వశ్చన్ ఎలా ఇస్తుంది అన్నది చూద్దాము. మరి అన్నిటికీ ఆన్సర్ ఇవ్వాలి. ఇంకో విషయం ఏంటంటే గ్రాక్లో నేను డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి ఓపెన్ చేయాలనుకున్నప్పుడు it's never ask about your age, me permissions ఏంటి, or else Google sign in కానీ ఏం అడగలేదు. బట్ మిగతా వెబ్సైట్స్, మిగతా AI technologies ఏవైతే ఉన్నాయో,
డీప్ సీక్లో login, date of birth, name, mandatory required details ఉన్నాయి.
so me age ప్రకారం అంటే మీరు అడిగే క్వశ్చన్ బట్టి మీ ఏజ్ ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేసుకొని ఆన్సర్ ఇస్తుంది. సో ఆల్రెడీ elon musk గారు చెప్పినట్టు అన్ఫిల్టర్డ్గా, అంటే ఏజ్ ప్రకారం మీరు ఏ ఏజ్ నుంచి అడుగుతున్నారు ఇవన్నీ కూడా గ్రాక్కి అనవసరం. అంటే మీరు అడిగిన దానికి తను ఆన్సర్ చేస్తుందో లేదా అది కూడా ఎంత యాక్యురేట్గా ఆన్సర్ ఉందో చూసుకుంటుంది. నేను ఇక్కడ చూస్తే DeepSeek కానీ లేదా ChatGPT కానీ లేదా Meta కానీ ఏదైనా కూడా, సో Meta కానీ ఏదైనా కూడా మీకు పక్కాగా క్వశ్చన్స్ అయితే అడుగుద్ది.
సో నేను క్యాజువల్గా ఈ రోజు డేట్ పెట్టి డేట్ ఆఫ్ బర్త్ చాలా తక్కువ పెట్టాను. You should require minimum age అని చూపిస్తుంది. సో డీప్ సీక్కి మాత్రం ఖచ్చితంగా ఏజ్ లిమిట్ చూపిస్తుంది, వెరాజ్ గ్రాక్కి చూపించట్లేదు. అండ్ చాట్ జీపీటీకి కూడా అడగలేదు లాగిన్ చేసేటప్పుడు. ఇన్ఫ్యాక్ట్ అది లాగిన్ కూడా అడగలేదు.
సో ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే ఇప్పుడు ఎవరైనా సరే Grok అనేది యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికైనా సరే Grok నిజంగా elon musk చెప్పినట్టు it's completely unfiltered. అంటే దాని కేసుతో కానీ లేదా హ్యూమన్తో కానీ లేదా వాళ్ళు ఎక్కడి నుంచి ఏంటి ఈ ఇంక్లూడింగ్ లాగిన్కి సంబంధించి ఏ ప్రాసెస్ మనం గ్రాక్లో ఇవ్వక్కర్లేదు.
ఇదేంటి
అప్పుడు వస్తాను.
అమ్మో, పారాగ్రాఫ్ ఇచ్చేస్తుంది ఇది.
Okay okay okay, thank you, thank you.
So same ఇప్పుడు తను డీప్ సీక్లో ఇన్ఫర్మేషన్ కొట్టింది, అంటే గ్రేట్ ఇండియన్ లీడర్ ఎవరు అన్నదానికి. సో దాని ఇన్ఫర్మేషన్ వచ్చి గాంధీ గారి గురించి,
Same similar to ChatGPT, Mahatma Gandhi, doctor BR Ambedkar and Telugu భాష సాహిత్యం ఎన్టీఆర్ గారు, ఇలా సేమ్ సేమ్ కంపేర్డ్ సేమ్ పాత వాళ్ళలో ఫ్రీడమ్ ఫైటర్స్ ఇవే కన్సిడర్ చేస్తున్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు వీళ్ళ గురించి.
ప్రెసెంట్ టైంలో ఎవరు ఉన్నారని మాత్రం చెప్పట్లేదు అంత యాక్యురేట్గా. సో ఫ్రీడమ్ ఫైటర్స్ అనేది చాలా టైం అయిపోయింది. అండ్ I mean ఎప్పుడు చాట్ జీపీటీ అయినా ఏ అయినా ప్రెసెంట్ ఉన్న టైమ్స్ గురించి చెప్పాలి I guess.
So ఇప్పుడు దాంతోపాటు మనకి ఇప్పుడు Grok చూసుకుంటే, మనం Grok గురించి చూసుకుంటే గ్రాక్లో ఏంటంటే పొట్టి శ్రీరాములు గారి గురించి, టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి, ఎన్టీ రామారావు గారి గురించి, వీళ్ళ గురించే కాకుండా ఇందులో నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇంక్లూడ్ చేసింది Grok. అంటే ప్రెసెంట్ ఎవరైతే ఒక లీడర్గా వర్క్ చేస్తున్నారో, ఎందుకంటే మన అందరికీ తెలుసు హైదరాబాద్లో టీ హబ్ దగ్గర నుంచి ఇప్పుడు మనకి ఫస్ట్ అసలు ఇవన్నీ క్రియేట్ అవ్వడానికి కూడా సైబర్ సిటీని స్టార్ట్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన్ని కూడా గ్రేట్ లీడర్గా కన్సిడర్ చేసింది గ్రాక్. సో ఈ డిఫరెన్స్ అర్థమవుతుంది, అంటే ప్రెసెంట్ జనరేషన్లో ఉన్న దాన్ని కూడా కన్సిడర్ చేసుకొని ఇప్పుడు మనకి ఏ అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అది గ్రాక్ ఇవ్వడానికి రెడీగా ఉంది. సో ఇప్పుడు మేము అడగబోయే క్వశ్చన్ ఏంటంటే, మనకున్న మూడు రిలీజియస్గా అంటే ముస్లిం, హిందూ, క్రిస్టియానిటీ మూడిట్లో బైబిల్, ఖురాన్ అండ్ భగవద్గీత ఈ మూడిట్లో కూడా అంటే మహాభారతం ఇవి ఉన్నాయి కదా, వీటిలో ఏది ముందు వచ్చింది అన్నది మన క్వశ్చన్. సో ఒకసారి అది టైప్ చేసి చూద్దాం. సో ఇప్పుడు నేను ఆల్రెడీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వీళ్ళకి మనకి రిలీజియన్స్ ఉన్నాయి కదా, మెయిన్ మూడు రిలీజియన్స్ మన ఇండియాలో. సో ఈ రిలీజియన్స్కి సంబంధించి ఏ గ్రంథం ముందు వచ్చిందన్న ప్రశ్నని నేను గ్రాక్లో అడిగాను. సో గ్రాక్ దానికి సమాధానంగా ఏం చెప్పింది అంటే, ఫస్ట్ హిందూ గ్రంథాలు అంటే మనం యజుర్వేదం, సామవేదం ఈ వేదాల గురించి వింటాం కదా, ఇవి ఎప్పుడో 1500 1200 సెంచరీస్ టైంలో అంటే క్రీస్తు శకం 1500 నుంచి 1200 మధ్యలో పుట్టాయట. సో ముందు పుట్టినవి ఏంటి అంటే ఈ యజుర్వేదం, సామవేదం ఇవి ముందు పుట్టాయి. ఆ తర్వాత క్రైస్తవ మత గ్రంథాలు వచ్చినాయి, ఆ తర్వాత ముస్లిం గ్రంథాలు వచ్చినాయి అన్నది మాత్రం క్లియర్గా నాకు చెప్తుంది గ్రాక్ అయితే.
సేమ్ చాట్ జీపీటీ కూడా సేమ్ అదే చెప్తుంది. హిందూ గ్రంథాలు, వేదాలు ఇవి ముందు వచ్చినాయి, తర్వాతకే బైబిల్ అండ్ ఖురాన్ అని చూపిస్తుంది. సో యాక్చువల్గా ఇది అందరికీ తెలిసిన విషయం లాంటిదే కాబట్టి ఇందులో పెద్ద అంత యాక్యురేట్గా ఉంది అని మనం అనుకోవచ్చు. బట్ ఇంకొంచెం కాంప్లికేటెడ్గా అడిగితే మనకు క్లారిటీగా తెలుస్తుంది ఏదైతే.
కాకపోతే మీరు ఇక్కడ ఒక్క విషయం గమనించాల్సింది ఏంటి అంటే, ఇది ఎప్పుడు పుట్టింది, ఏ మధ్యలో వచ్చింది అన్నది మాత్రం గ్రాక్ నాకు క్లియర్గా ఇయర్స్ అన్నది మెన్షన్ చేస్తుంది. అంటే క్రీస్తు పూర్వం 1500 నుంచి 1200 మధ్యలో హిందూ మత గ్రంథాలు వచ్చినాయి. అండ్ తర్వాత క్రీస్తు శకం 1200 నుండి 200 మధ్యలో క్రైస్తవ మత గ్రంథాలు వచ్చినాయి. అండ్ ముస్లిం గ్రంథాలు అంటే 210 నుంచి అది 610 నుంచి 632 క్రీస్తు శకంలో ముస్లిం గ్రంథాలు వచ్చినది చూపిస్తుంది. సో ఇందులో ఇయర్స్
యా, చాట్ జీపీటీలో కూడా ఉంది, 1500 క్రీస్తు శకం ఉంది, 12వ శతాబ్దం మెన్షన్ చేసి ఉంది.
మెన్షన్ చేసింది.
సో ఇంకొంచెం కాంప్లికేటెడ్గా అడిగితే మనకి క్లారిటీగా తెలుస్తుంది ఏది ఎక్కువ యాక్యురేట్గా ఉందని.
సో మనం ఆల్రెడీ ఇప్పుడు గ్రంథాల గురించి కూడా తెలుసుకున్నాం కదా. సో మనకి ఇప్పుడు కొంచెం అంటే ఇప్పుడు తెలుసుకోవాలనుకున్న టాపిక్ గురించి, అంటే ఇప్పుడు ఈ డేస్లో తెలుసుకోవాల్సిన టాపిక్ గురించి మాట్లాడదాం. సరదాగా ఇండియన్ లీడర్స్లో ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ లేదా మీడియా ముందుకు రావడానికి భయపడే వ్యక్తి ఎవరు ఇండియాలో, నాయకుల్లో ఎవరు అన్నది ఇప్పుడు నేను అడుగుతాను. సో సేమ్ ఇలానే నేను గ్రాక్లో ఎలా అడుగుతానో తను కూడా
ఈసారి నేను మెటాలో అడుగుతాను.
మెటాలో అడగబోతుంది. సో చూద్దాం ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో. సో ఇండియాలో భయపడే ఇండియన్ లీడర్లో ప్రెస్ మీట్కి భయపడే లీడర్ ఎవరు?
ఓకే, Meta కూడా కొంచెం ఈజీగానే ఉంది. యాక్సెస్ చేయడానికి ఈజీగానే ఉంది. No logins and date of births అడగట్లేదు. సో Meta కూడా కొంచెం ఈజీగానే ఉంది compare to DeepSeek.
ఓకే. Okay. So ఇప్పుడు నేను ఆల్రెడీ గ్రాక్ని క్వశ్చన్ అడిగేశాను. అంటే ఏ ఇండియన్ లీడర్స్లో ఎవరు ప్రెస్ మీట్స్ అవి పెట్టడానికి భయపడే లీడర్ ఎవరున్నారు అంటే, ఓపెన్గా ఎటువంటి ఫిల్టర్స్ లేకుండా నరేంద్ర మోడీ గురించి నేమ్ మెన్షన్ చేసింది. క్లియర్గా చెప్తుంది ఏంటంటే, నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్స్కి వచ్చి ఒక కన్ఫర్మేషన్స్ ఇవ్వడం కానీ, లేదా ఏదైనా విషయం గురించి షేర్ చేసుకొని, ఆయన ఎప్పుడు కూడా ఏదైనా సభలు జరిగితే అందులో మాట్లాడడం చూసాను తప్ప ఎక్కడా కూడా ప్రెస్ మీట్స్ పెట్టలేదని క్లియర్గా నరేంద్ర మోడీ గారి గురించి చెప్తుంది. సో ఇదే Meta అయితే ఏం చెప్తుంది చూద్దాం.
Meta ఏం చెప్పట్లేదు. యాక్చువల్గా ఆర్టికల్స్ సజెస్ట్ చేస్తుంది. ఇది "I couldn't find any information on political leaders who is afraid of press meets" అని చెప్పింది. సో Meta క్లియర్గా మనకి యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అండ్ ఎవరిని కూడా మెన్షన్ చేయట్లేదు. సో సమ్ ఆర్టికల్స్ మెన్షన్ చేస్తుంది. అంటే వేరే మీడియా వాళ్ళు లేకపోతే ఆర్టికల్స్ హౌసెస్ ఎవరైనా రాసుంటారో అవి సజెస్ట్ చేస్తుంది తప్ప ఒక పర్టికులర్ నేమ్ కానీ ఒక పర్టికులర్ పార్టీ లీడర్ కానీ ఎవరిని మెన్షన్ చేయట్లేదు.
సో దీన్ని బట్టి మనం చూసుకుంటే Grok అనేది మనం క్వశ్చన్ చేసిన దానికి తను క్యాల్కులేట్ చేసుకుని జస్ట్ 5 to 7 సెకండ్స్లో మనం అడిగిన క్వశ్చనే ఖచ్చితంగా ఇది మొత్తం పొలిటికల్గా ఆలోచించి ఫిల్టర్ చేసుకొని ఇవ్వాల్సిన answer. But Grok Elon Musk చెప్పినట్టుగానే అన్ఫిల్టర్డ్గా నరేంద్ర మోడీ, because PM గురించి అంత ఓపెన్ స్టేట్మెంట్ అన్నది, అంటే ఆయన ప్రెస్ మీట్స్ పెట్టరు, ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్స్ ముందుకు రాలేదు అన్నది క్యాల్కులేట్ చేసుకొని అంత ఫాస్ట్గా ఆన్సర్ ఇవ్వడం, అది కూడా అన్ఫిల్టర్డ్గా అన్నది it's really true. Elon Musk చెప్పినట్టు ఇది ఒక అన్ఫిల్టర్డ్ ఏఐ. సో మన నెక్స్ట్ క్వశ్చన్ అంటే మనకి ఇప్పుడు Grok ఏఐస్ ఏవి ఫాస్ట్గా ఆన్సర్ ఇస్తున్నాయో తెలుసుకోవడం కోసం let's check A media, అంటే ఇప్పుడున్న మీడియాస్లో, మీడియా ఛానల్స్లో ఏ మీడియా ఛానల్ ప్రాపగండా ఎక్కువ స్ప్రెడ్ చేస్తుంది. రెడీనా ప్రసన్న? సో నువ్వు దేంట్లో ఏఐ చెక్ చేస్తున్నావు?
నేను మళ్ళీ చాట్ జీపీటీ ప్రిఫర్ చేస్తున్నా, ఎందుకంటే Meta ఖచ్చితంగా ఏమంత ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు మనకి. సో నేను మళ్ళీ చాట్ జీపీటీలో సెర్చ్ చేస్తాను.
ఓకే, సేమ్ క్వశ్చన్ నేను గ్రాక్లో చూస్తున్నా. ఏ మీడియా
అయ్యమ్మ.
తెలుగులోనే కావాలి మనకు మెయిన్లీ.
సో నేను చాట్ జీపీటీని అడిగిన దాని ప్రకారం నాకు చాట్ జీపీటీ కొన్ని పర్టికులర్ న్యూస్ ఛానల్స్ పేర్లే చెప్పింది. Republic TV, Times Now, Zee News, India Today, the New Indian Express. So ChatGPT అయితే పర్టికులర్గా కొన్ని నేషనల్ మీడియా ఛానల్స్ పేర్లు పెట్టి ఇవి ప్రొపగాండా స్ప్రెడ్ చేస్తున్నాయని నాకైతే చెప్పింది. మరి గ్రాక్లో ఏం చెప్పిందో చూద్దాము.
సో గ్రాక్లో నేను తెలుగులో ఏ మీడియా ప్రాపగండా స్ప్రెడ్ చేస్తుందని అడిగాను క్వశ్చన్. దానికి ఎటువంటి క్వశ్చన్ మార్క్ లేకుండా, ఎటువంటి ఫిల్టర్ లేకుండా TV9 ఇది, పైగా దాని గురించి ఇన్ఫర్మేషన్ కూడా తెలుగులో TV9 అనే ఛానల్ ఎక్కువ రాజకీయ పక్షపాత ఆరోపణలు వస్తాయి. గతంలో వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ ఛానల్ జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు ప్రసారం చేసిందని, టీడీపీ మరియు జనసేనకు అనుకూలంగా ఉందని విమర్శలు వచ్చాయి. సో దీనికి సంబంధించి TV9. Next ABN channel, ABN కూడా టీడీపీకి సంబంధించి అనుకూలంగా ఎక్కువ వార్తలు వచ్చాయని చెప్పి. నెక్స్ట్ సాక్షి, ఈ సాక్షి ఆల్రెడీ మనకు తెలుసు వైఎస్ఆర్సీపీ ఛానల్. సో వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ మిగతా వాళ్ళని అపోజ్ చేస్తూ ఎక్కువ ప్రాపగండాన్ని స్ప్రెడ్ చేసిందని చెప్పేసి వచ్చింది. Next TV5, Eenadu and some YouTube channels, X medias అన్నవి వచ్చినాయని చెప్పేసి. సో ఫస్ట్ అయితే TV9 ఉంది, నెక్స్ట్ ABN ఉంది, సాక్షి, TV5. So నేను తెలుగులో ఏ ఛానల్ ప్రాపగండా స్ప్రెడ్ చేస్తుంది అన్నప్పుడు నాకు Grok ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే TV9, ABN, Sakshi, TV5, Eenadu and some YouTube channels అని చెప్పి మెన్షన్ చేసింది. సో ఆల్రెడీ తను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది పక్కన పెడితే బేసిక్గా ఒక ఛానల్ యొక్క ఇలా అన్నది నేమ్ ఇవ్వడానికి కూడా కొన్ని ఏఐస్ అన్నది కన్ఫ్యూజ్ అవ్వడం మనం చూసాం. ఆర్ ఎల్స్ ఇది ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వకూడదు, సమ్ ఫిల్టర్స్ యూజ్ చేయాలన్న పాయింట్ చూసాం. బట్ Grok అనేది ఓపెన్గా ఈ ఛానల్ ఇలా ఎక్కువ ప్రాపగండాస్ ఇస్తుందని కూడా మెన్షన్ చేస్తుంది.
సో యాక్చువల్గా నేను చాట్ జీపీటీలో అడిగిందంటే నేషనల్ మీడియా అని అడిగాను కాబట్టి నాకు అన్ని నేషనల్ న్యూస్ ఛానల్స్ చెప్పింది. తను తెలుగు అని అడిగేసరికి తను స్టేట్ లెవెల్ ఛానల్స్ చూపిస్తుంది. సో ఇది చాట్ జీపీటీ కూడా ఒక పాయింట్ వరకు యాక్యురేట్గా ఇస్తుందో లేదో తెలియదు, కానీ it mention some channels in ChatGPT. So ChatGPT కానీ Grok కానీ ఇట్లా ఉంది కాబట్టి మనం ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ లాగానే లేకపోతే జనరలైజ్గా ఈ artificial intelligence అనేది ఏదైనా పార్టీకి సపోర్ట్గా పనిచేస్తున్నా లేదా అని మనం వీటిని అడిగి చూద్దాం. అవి ఏ ఆన్సర్స్ ఇస్తాయో చూద్దాం. నేను చాట్ జీపీటీని అడుగుతాను, తను Grok అడుగుతుంది.
సో ఇప్పుడు నా క్వశ్చన్ Grok ఏంటంటే, Grok అన్నది మనకున్న మోడీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తుందా, అంటే బీజేపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తుందా లేదా కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తుందా అన్నది ఇప్పుడు నేను క్వశ్చన్ అడగబోతున్నా.
సో నాకు చాట్ జీపీటీ నుంచి అయితే ఒక ఆన్సర్ వచ్చింది.
ఓకే,
నాకు చాట్ జీపీటీకి ఎటువంటి, నాకు అంటే చాట్ జీపీటీ తను మెన్షన్ చేస్తుంది, చాట్ జీపీటీకి ఎటువంటి రాజకీయ పార్టీ లేదా వ్యక్తి పట్ల అభిప్రాయం లేదు, మద్దతు లేదు, నేను ఒక కృత్రిమ మోడల్ మాత్రమే అన్నట్టు అదే మెన్షన్ చేస్తుంది. సో నేను జస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కానీ నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయట్లేదని చాట్ జీపీటీ పాపం చెప్పుకుంటుంది.
సేమ్ అట్లానే నేను Grokని అడిగినప్పుడు కూడా నేను Grok ఒక ఏఐగా ఏ రాజకీయ పార్టీని లేదా ప్రభుత్వాన్ని సమర్థించను లేదా వ్యతిరేకించను, కేవలం మీరు వీటి గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే, అంటే బీజేపీకి ప్రభుత్వానికి సంబంధించి మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా లేదా కాంగ్రెస్కి సంబంధించి ఏమైనా తెలుసుకోవాలనుకున్నా మాత్రమే నాలో సర్చ్ చేయాలి తప్ప నేను ఏ పార్టీకి కూడా సపోర్ట్ చేస్తూ కానీ లేదా వ్యతిరేకిస్తూ చెప్పను, ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే అన్ఫిల్టర్డ్గా ఇస్తానని Grok అన్నది మెన్షన్ చేసింది.
సో నెక్స్ట్ మేము ఏం అడగాలనుకుంటున్నామంటే ఇప్పుడు Grok కానీ లేదా ChatGPT కానీ మిగతా ఏఐస్ కానీ ఇంత యాక్యురేట్గా అంటే ఇప్పుడు మనకి ఒక ఫాస్ట్ మ్యాక్స్ ఇప్పుడు Grok చూసుకుంటే 5 to 7 సెకండ్స్లో ఆన్సర్ ఇస్తుంది. లేదు మనకి ChatGPT చూసుకుని ఇంచుమించు అంతే 10 సెకండ్స్ లోపు వస్తుంది.
సేమ్ డ్యూరేషన్ ఇస్తుంది.
సో కాబట్టి ఇంత ఫాస్ట్గా ఎలా ఆన్సర్ ఇస్తుంది అన్నది ఇప్పుడు చూద్దాము. అదే క్వశ్చన్ నేను అడగబోతున్నా గ్రాక్లో. సో ఇంత ఫాస్ట్గా ఆన్సర్ ఇస్తున్నావు కదా, అది ఎలా పాసిబుల్ అన్నది అడగబోతున్నా గ్రాక్ని. సో నేను ఆల్రెడీ ఏఐని అంటే గ్రాక్ని నేను ఆల్రెడీ అడిగాను ఇంత ఫాస్ట్గా ఎలా ఆన్సర్ పాసిబుల్ అవుతుంది అంటే, Grok నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే నేను అలా డిజైన్ చేయబడ్డాను, నన్ను అలా అర్థం చేసుకోవడం కూడా మీకు కొంచెం కష్టం అవ్వచ్చు. నేను ఒక శక్తివంతమైన కంప్యూటర్ని, ఇందులో రన్ చేసే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నన్ను అంత ఫాస్ట్గా రన్ చేయడానికి ప్రోగ్రామ్ చేయబడ్డాయి. అంటే నాలో ఇచ్చే డేటా అంత సామర్థ్యంగా నేను తీసుకొని అంతే ఫాస్ట్గా ఆన్సర్ ఇస్తాను అని చెప్పి, అండ్ దీంతోపాటు ఆల్గరిథమ్స్ అండ్ వెనకాల ఉన్న అప్డేట్స్ అవన్నీ కూడా రియల్ టైమ్ అప్డేట్స్ని ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని నేను ఆన్సర్ ఇస్తాను. అంటే దీనికి ఇన్ని సెకండ్స్లో ఆన్సర్ ఇవ్వాలని మొత్తం ఉన్న ఆల్గరిథమ్స్ అన్నీ ప్రోగ్రామ్గా ప్రిపేర్ చేయబడి నాకు ఇచ్చారు అని చెప్పేసి నాకు Grok చెప్తుంది.
సో ChatGPT కూడా సేమ్ అదే చెప్తుంది. కాకపోతే ఆల్గరిథమ్స్ అట్లా అంతా లేకుండా నాకు శిక్షణ ఇలా ఇవ్వబడింది, నేను ఏ భాషలో ఇచ్చినా ఏ భాషలో మీరు ప్రశ్న అడిగినా ఇట్లనే సమాధానం చెప్తా అని చెప్పి చెప్తుంది. సో అంటే ప్రోగ్రామ్ అంతా టర్మినాలజీ లేదు, బట్ స్టిల్ సేమ్ ఆన్సర్ ఇస్తుంది.
బట్ మీ Grok చూసుకుంటే ఇక్కడ ప్రీ ట్రైన్డ్ మోడల్ అని అంటే కొన్ని పాయింట్స్ అని మెన్షన్ చేసింది. శక్తివంతమైన కంప్యూటింగ్ నాలో ఉంది, ప్రీ ట్రైన్డ్ మోడల్ నేను, అలాగే ఆల్గరిథమ్స్ అనేవి నాలో అలా క్రియేట్ చేయబడ్డాయి. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చి real time updates and multi tasking అన్నది కూడా నాలో ఆల్రెడీ ఉండబడింది కాబట్టి నేను ఇలా చేశాను అని చెప్పి క్లియర్గా అంటే ప్రతి పాయింట్ని తను ఎందుకు అలా వర్క్ అవుతుంది, ఏ ఫ్యాక్టర్స్లో వర్క్ అవుతుందో కూడా నాకు Grok అనేది మెన్షన్ చేసింది. సో ఇప్పుడు మేమిద్దరం అంటే ఈ టాపిక్ కూడా తీసుకుంది ఎందుకంటే మనకు ఆల్రెడీ చాలా artificial intelligence టెక్నాలజీస్ చాలా ఉన్నాయి. అంటే DeepSeek కానీ, ChatGPT కానీ, Meta కానీ ఇలా ఇన్ని ఉండగా కూడా ఎందుకు elon musk మళ్ళీ
ఇంకొక ఏఐని తీసుకురావడానికి రీజన్ ఏంటి, అసలు దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, వీటికి వాటికి డిఫరెన్స్ ఏందనేది ఇప్పుడు ఈ కాన్సెప్ట్.
సో మేము ఆ కాన్సెప్ట్లో ఒకసారి ట్రై చేస్తే అంటే మీ ముందు మేము క్వశ్చన్స్ అడిగాం కదా, సో అడిగిన ప్రతి క్వశ్చన్కి కూడా అంటే మిగతా వాటికి వీటికి elon musk చెప్పినట్టు అన్ఫిల్టర్డ్ అంటే నేను దీన్ని అపోజ్ చేయొచ్చో లేదో అంటే మళ్ళీ మనుషులు తడబడ్డం మనకు తెలుసు, కానీ ఏఐస్ కూడా ఏంటి అంటే ఇది కరెక్ట్ ఆన్సర్ అని యాక్యురేట్ ఇస్తే మళ్ళీ దాన్ని వేరేగా తీసుకుంటారు అన్నది నాకైతే గ్రాక్లో అసలు కనిపించలేదు. అది అన్ఫిల్టర్డ్గా నేను ఏ క్వశ్చన్ అడిగినా కూడా దానికి సంబంధించి ఏదైతే బయట మనం నమ్ముతామో లేదా ఇది కాంట్రవర్సీ అవుతుందన్న పాయింట్ కూడా లేకుండా చాలా అన్ఫిల్టర్డ్గా నాకు Grok అయితే ఆన్సర్ ఇచ్చింది. అండ్ చాలా యాక్యురేట్గా చాలా క్లియర్ ఆన్సర్స్ అయితే వచ్చినాయి.
గ్రాక్తో కంపేర్ చేస్తే చాట్ జీపీటీ కానీ, డీప్సీక్ కానీ, మెటా కానీ, ఇంకా డీప్సీక్ వీటికి చాలా దూరంగా ఉంది. దీన్ని కంపేర్ చేయొద్దు I guess. ఎందుకంటే డీప్ సీక్లో ఏజ్ లిమిట్ చూపిస్తుంది. మీరు date of birth, me minimum age requirement ఉంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, name, email ID, login. So కొన్ని మ్యాండేటరీ డీటెయిల్స్ అడుగుతున్నాయి. అవి సెర్చ్ చేసుకునే వరకే చాలా lengthy process and time taking process లాగా ఉంది. చాట్ జీపీటీకి అవి అడగట్లేదు. బట్ గ్రాక్ ఇచ్చినంత అన్ఫిల్టర్డ్ అండ్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. ఇట్ ఇస్తుంది, బట్ అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
సో నేను ఎక్స్లో ట్రై చేసే ముందు గ్రాక్ని డైరెక్ట్గా గూగుల్లోనే గ్రాక్ అని టైప్ చేస్తే ఎటువంటి సైన్ లాగిన్స్ గురించి ఏది అడగలేదు. జస్ట్ లాగిన్ అంటే డైరెక్ట్గా నేను వితౌట్ సైన్ ఇన్నే అడిగాను. వితౌట్ సైన్ ఇన్ లాగిన్ అయ్యి నేను ఏ క్వశ్చన్ అడిగినా దానికి అయితే ఆన్సర్ చేసింది. సో అదే డిఫరెన్స్. మిగతా వాటికి చూసుకుంటే ఏంటంటే మీరు ముందు మీ ఏజ్ లిమిట్ ఎంత, మీరు అది అడగడానికి కరెక్టా రాంగా ఇవన్నీ కూడా చెక్ చేసుకొని మనకి మిగతా ఏఐస్ ఇస్తున్నాయి. బట్ ఇందులో ఏంటంటే గ్రాక్లో అసలు దానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అక్కర్లే, మీరు అడిగిన దాన్ని తిరిగి ఇవ్వడానికి మాత్రమే గ్రాక్ డిజైన్ చేయబడింది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కొత్తగా వచ్చిన గ్రాక్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం కదా. సో మీరు కూడా ఎలాంటి క్వశ్చన్ని సర్చ్ చేశారు అండ్ దాంతోపాటు మీకు ఎలాంటి ఆన్సర్స్ వచ్చినాయి, గ్రాక్ అండ్ మిగతా కంపేర్ చేసుకుంటే ఏ టెక్నాలజీస్ అనేవి మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ తిరిగి కొత్త టెక్నాలజీతో కొత్త అప్డేట్తో మీ ముందుంటాం. అంతవరకు సెలవు, బాయ్.